Hello everyone, welcome back to my channel Shanti A to Z. కొంచెం గ్యాప్ తర్వాత నేను మళ్ళీ మీ ముందుకి మంచి వీడియోతో వచ్చేసాను. అదేంటంటారా, రాఖీ పండుగ వచ్చేస్తుంది కదండి. రాఖీలు ఎక్కడ మంచిగా దొరుకుతాయో మీకు చూపించాలనేసి నేను రాఖీ షాప్కి వచ్చానండి. ఈ షాపు వచ్చి జనరల్ బజార్లోని ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఆపోజిట్లోనే ఉందండి. ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట ఈ షాపు. చాలా మంచి కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. అన్ని చూపిస్తాను పదండి. అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ఎంతో హ్యాపీగా జరుపుకునే ఈ రాఖీ పండగకి చెల్లెళ్ళు ఎంతో ఆశగా ఎదురు చూసే రాఖీ పండగ. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ప్రేమకు చిహ్నం రాఖీ పండగ. రక్త సంబంధమే కాకుండా హృదయానికి అద్దుకునే బంధం.
ఓం శ్రీ గాయత్రి స్టోర్ అండి. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. రాఖీలు హ్యాండ్మేడ్తో చేసినవి ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ కూడా చూపిస్తాను పదండి.
ఏదైనా మనకి హోల్సేల్ రేట్స్ అన్నీ ఉంటాయి. మన హోల్సేల్ వాళ్ళకి కూడా అమ్ముతాం. ఎట్లా అంటే ఇప్పుడు 7 రూపీస్ నుంచి 5 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. 7 రూపీస్ నుంచి మనకు 100, 150 రూపీస్ వరకు కూడా ఉంటుంది రాఖీస్.
ఓకే, ఆనంద్ గారు ఉన్నారు మనతోని, అన్ని చూపిస్తారు మనకి, మనం చూసేద్దాం పదండి.
హోల్సేల్ వాళ్ళకి 7 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాయి, 7 నుంచి 10 రూపీస్ వరకు.
ये पूरा एक एक रेट है, 7 rupees start.
7 rupees నుంచి 10 రూపీస్ మధ్యలో ఉంటాయి ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ చూడండి 7 రూపీస్ నుంచి 10 రూపీస్ మధ్యలో ఉన్నాయంట. ఇవన్నీ కూడా एक బాక్స్ में कितना रहता है?
2 డజన్స్. మనకు 1 డజన్ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తాం. బయట ఏంటంటే 2 డజన్స్ అంటే 2 డజన్స్ కంపల్సరీ తీసుకోవాలి, బాక్స్ బాక్స్. మన దగ్గర అట్లా కాదు, 2 డజన్ కంపల్సరీ ఇచ్చేస్తాం హోల్సేల్ వాళ్ళకి.
ఇక్కడ ఒక డజన్ అన్నా కూడా ఇచ్చేస్తారు. రీటైల్ మాత్రం ఇవ్వరా?
సింగిల్ సింగిల్ పీసెస్ కూడా ఇస్తాం రీటైల్ వాళ్ళకి.
సింగిల్ పీస్ అయితే మరి ఎక్కువ పడుతుంది కదా.
సింగిల్ సింగిల్ పీస్ అంటే మనకు 20 రూపీస్లో ప్రొవైడ్ అయిపోతాయి అన్నీ.
ఓకే ఓకే, ఈ బాక్స్ మొత్తం మీరు తీసుకుంటే
బాక్స్ మొత్తం తీసుకుంటే మీకు 400 వచ్చేస్తుంది.
ఓకే. చూడండి, ఇవి 10 రూపీస్, 7 రూపీస్ నుంచి 10 రూపీస్ వరకు ఉన్నాయి. చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ రుద్రాక్ష ఉంటుంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రుద్రాక్ష కూడా ఉంటుంది.
ఇది రుద్రాక్ష కూడా ఉంది, చాలా బాగుంది. ఇది అయితే రుద్రాక్షలో కూడా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇవి స్టోన్స్ ఉన్నాయి. ఇవి రుద్రాక్ష అయితే छोटे छोटे మోతీ
నే కాదు కాదు, అది మోటి వెరైటీస్ అది
చూడండి, పూసలు ఉన్నాయి, మంచి లాకెట్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది.
ప్యాటర్న్.
ఇవన్నీ కూడా మనకు 7 రూపీస్ నుంచి 10 రూపీస్ మధ్యలో వస్తున్నాయి అంటే చాలా బాగుంది కదా. చూడండి ఒకసారి.
ఇదిగోండి ఇంకొకటి చూపించు. ఇది కూడా ఉంది.
హ్యాంగింగ్ కోసం కావాలన్నా కానీ దొరుకుతాయి, ప్యాకింగ్ చేసుకోవాలన్నా కానీ దొరుకుతాయి సపరేట్గా ప్యాకింగ్.
ఓకే ఓకే, మనం తీసుకెళ్ళి ప్యాక్ చేసుకుని సేల్ చేసుకోవచ్చు. ఇలా చూడండి ఎలా ఉన్నాయో. మనం జస్ట్ ఇలా ప్యాక్ చేసేసుకుని మళ్ళీ మనం సేల్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్యాక్ ప్యాక్ కూడా దొరుకుతుంది మనకి వీళ్ళ దగ్గర. ఈ ప్యాక్ మొత్తం ఎంత అవుతుంది?
ప్యాక్ అంటే మనకి నార్మల్ పీసెస్ లాగా ఉంటుంది.
ఓకే, ఇది పీసెస్ లెక్క ఇస్తారంట.
సేమ్ 5 to 10 rupees అట్లా పడుతుంది.
ఓకే, 5 రూపీస్ నుంచి 10 రూపీస్ వరకు ఉంటాయంట. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ ఉంది కదా, అందుకనేసి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉంది చూడండి.
వెరైటీస్ డిజైన్స్ ఉంటాయి.
చాలా బాగుంది. ఈ రుద్రాక్ష
మాల మోతి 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 ఉంటుంది.
ఇవన్నీ చూడండి, సన్నని పూసలు చాలా బాగుంది. ఇది ఒకటి ఇలా వస్తుంది అనమాట. ఇది మనం మొత్తం తీసుకున్నాం అనుకుంటే ప్యాక్ చేసుకొని మళ్ళీ మనము రిటైల్ గా సేల్ చేసుకోవచ్చు. అందుకనేసి ఇక్కడ తీసుకుంటే మనకు చాలా బెనిఫిట్ ఉంది.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం. మొత్తం హ్యాండ్ మేడ్ ఉంటుంది, మొత్తం హ్యాండ్ మేడ్ వస్తాయి. మన దగ్గర తక్కువలో దొరికిస్తాయి అన్ని.
స్టార్టింగ్ క్యా రేట్?
ఇస్మే స్టార్టింగ్ అంటే 100 రూపీస్ నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుంది. ఇవంతా హ్యాండ్ మేడ్ ఉంటుంది, ప్యూర్లీ హ్యాండ్ మేడ్.
ఓకే చూడండి ఎంత బాగుంది అసలు. పిల్లలకు చూపించామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, భలే ఉంది. ఇది ఫోన్ మోడల్ లో వచ్చింది అనమాట. మధ్యలో రాఖీ ఉంది, చాలా బాగుంది. 100 రూపీస్
సీజెడ్ స్టోన్స్లో కూడా చాలా వెరైటీస్.
చాలా ఇది చూడండి పర్స్ లాగా ఉంది, భలే ఉంది చూడండి. మేబీ 100 రూపీస్ స్టార్ట్.
100 రూపీస్,
ఇవన్నీ కూడా 100 రూపీస్ నుంచి స్టార్ట్ అంట. చాలా బాగున్నాయి కదా, భలే ఉన్నాయి.
100. మన హోల్సేల్ అయితే ఇంకా తక్కువ పడుతుంది. ఇట్లా మనకి ఫ్యాన్సీలో కూడా దొరికిస్తాయి మనకి.
వావ్ సూపర్ గా ఉంది చూడండి. ఫ్యాన్సీలో అంట, చాలా కొత్త మోడల్ వచ్చింది ఇదైతే. అంటే ఇది రాఖీ.
మొత్తం సీజర్ స్టోన్స్,
ఓకే స్టోన్స్ ఉన్నాయి చూడండి, సీజర్ స్టోన్స్ చాలా బాగుంది. ఎంత భలే ఉంది కదా, పికప్ మోడల్ లో ఉంది. ఇలా అంటే క్లోజ్ అయిపోతుంది. భలే ఉందండి. మనకు దూరంగా ఉన్న వాళ్ళకి ఇలాంటివి పంపించామనుకోండి హ్యాపీగా ఫీల్ అవుతారు.
సీజర్ స్టోన్స్లో వెరైటీస్ కూడా ఉంటాయి. మీరు యాక్చువల్గా కరెక్ట్ ప్లేస్ వచ్చారు మా దగ్గర. అన్నీ ఇక్కడ దొరకవు మీకు ఇట్లాంటి వెరైటీస్.
చూడండి ఇందులో రాఖీ మాత్రం సపరేట్ సపరేట్ వెరైటీలు చాలా ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఇలాంటి దాంట్లో చూడండి భలే ఉంది చూడండి. ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, అదొక వెరైటీ బాగుంది. హోల్సేల్ లో కాబట్టి మనకు తక్కువలో వస్తున్నాయి. మళ్ళీ ఇవి బయట దొరికితే మాత్రం చాలా ఎక్కువ రేట్ ఉంటాయి, దొరకడం కూడా కష్టం అంట. వీళ్ళ దగ్గర అయితే బాగా దొరుకుతున్నాయి అన్ని.
ఇంకోండి 27 రేంజ్లో ఆ రేంజ్లో కూడా ఉంటాయి. మొత్తం స్టోన్స్, మొత్తం స్టోన్స్ 27 రేంజ్లో కూడా 27 రూపీస్, 50 రూపీస్ ఆ రేంజ్లో కూడా దొరికిస్తాం.
ఓకే చూసారు కదా, 27 రూపీస్ అంటే రాఖీ. మనం మాత్రం అనమాట, మనకు తక్కువగా పడుతుంది. మనకి ఎన్ని లేరు కదా అన్నదమ్ములు, వాళ్ళు అంతమంది ఉన్నారు. ఇదిగో.
వెరైటీ వెరైటీ డిజైన్ మాత్రం ఫుల్ వెరైటీ డిజైన్స్ ఉంటాయి.
అన్ని. ఓకే, చూడండి, వీళ్ళ దగ్గర ఎక్కడా చూడలేని డిజైన్స్ మాత్రం ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇట్లా సిల్వర్ టైప్ కూడా దొరికిస్తుంది తక్కువ రేంజ్.
సిల్వర్ ఇది.
Silver coating.
Coating అయ్యే సిల్వర్ ప్లేట్ అని.
మొత్తం ప్యూర్ సిల్వర్ కూడా దొరుకుతాయి మన దగ్గర.
ఓకే, ఇవి సిల్వర్ కోటింగ్ అండి ఈ రాఖీలు. ఇంకా వీళ్ళ దగ్గర ప్యూర్ సిల్వర్ కూడా ఉంటాయంట వీళ్ళ దగ్గర. ఇవి చూసిన తర్వాత అవి కూడా చూద్దాము. ఏ కేసే స్టార్టింగ్?
ఏ స్టార్టింగ్ అంటే
80. సిల్వర్ కోటింగ్ కాబట్టి 20 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. చూడండి, ఇవి ఎన్ని వెరైటీలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ చూడండి. ఒకటి కాదు, రెండు కాదండి, లక్షల్లో ఉన్నాయి వీళ్ళ దగ్గర. చూడండి, వెరైటీ అయితే ఇది చూడండి, చాలా మంది ఇలా బ్రాస్లెట్ లాగా ఇష్టపడతారు కాబట్టి ఇలా కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది భలే ఉన్నాయండి. కొంచెం క్లాస్ గా నీట్ కట్టుకోవాలనుకుంటారు, కొంచెం మంది పెద్ద పెద్ద కట్టుకోలేరు కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటివి తీసుకుంటే బాగుంటుంది. చాలా బాగుంది వీళ్ళ దగ్గర.
మాకు స్టాక్ వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది, తెప్పిస్తూనే ఉంటాం మేము. కంటిన్యూ ఉంటుంది మా దగ్గర, కంటిన్యూ రన్నింగ్ ఉంటుంది.
ఓకే,
2 months starting 2 months నుంచి స్టార్ట్ అయిపోయింది మా దగ్గర.
ఈ వీక్ ఉన్నది మళ్ళీ అవునా? అదే ఈ రోజు ఉన్నది రేపు ఉండదు, ఎల్లుండి ఉండదు అట్లా.
అట్లా వెరైటీస్ చేంజ్ అయితేనే ఉంటాయి,
ఓకే, ऐसे बोलते रहो.
వస్తూనే ఉంటాయి. కస్టమర్స్కి అంటే డిఫరెంట్గా అనిపించాలి అంతా. అట్లా అనిపిస్తే మన దగ్గర అట్రాక్టివ్గా ఉంటారు. ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో కూడా దొరుకుతాయి మనకి.
చూడండి, బాక్స్ ప్యాకింగ్ లో కూడా చాలా నీట్ గా ఉన్నాయండి. ఏదైనా చూడగానే భలే అనిపిస్తుంది, చాలా బాగుంది.
ఇవ్వండి, ఇవి చూడండి, ప్యాకింగ్ చూడండి, మొత్తం ప్యాకింగ్తోనే ఉంటుంది.
చూడండి, కృష్ణుని చేతుల్లో ఉంది రాఖీ. ఇది చూడండి,
జోడి రాఖీ. సో మొత్తం సీజెడ్ స్టోన్స్ ఉంటాయి.
జోడి రాఖీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కి కడతారు అనమాట, అన్నకి వదినకి కడతారు. అలా లేడీస్ కి మాత్రం చాలా బాగుంటది. చూడండి, ఇది ఎన్ని రోజులు దాచుకుంటే అన్ని రోజులు ఉంటది, చాలా బాగుంది.
ఫంక్షన్ రాఖీ తర్వాత ఫంక్షన్స్ కానీ అట్లా అనేది కూడా యూజ్ చేసుకోవచ్చు.
రెండు సైడ్లు ఎలిఫెంట్లు ఉన్నాయి. బెస్ట్ బ్రదర్ అని రాసింది. అది మొత్తం రాఖీ కాదు, ఇక్కడ ఉంది కదా, ఇది మాత్రమే రాఖీ.
ప్యాకింగ్ త్రూగా ఫారెన్ పంపించే వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ మన హ్యాండ్ మేడ్ ఉంటుంది రాఖీ మొత్తం.
ఓకే,
రాఖీ మొత్తం హ్యాండ్ మేడ్ ఉంటుంది.
ఇది చూడండి, ఎంత బాగున్నాయి కదా అసలు, చాలా బాగున్నాయి. ఇక్కడ కొత్త కొత్త వెరైటీస్, ఇందులో కూడా కలర్స్ చూడండి, చాలా బాగుంది. అసలు చెప్పలేని డిజైన్స్ ఉన్నాయండి.
ఇది చూడండి, ఇది మొత్తం హ్యాండ్ మేడ్ ఉంటుంది. డై మొత్తం హ్యాండ్ మేడ్ ఉంటుంది.
ఓకే ఓకే, చూడండి, అసలు చాలా నీట్ గా ఉంది. ఏ అందరికీ క్యా
ఓ హ్యాండ్ మేడ్ తోని అది గ్లూ తోని తయారవుతుంది మొత్తం.
ఓకే,
పింక్ గ్లూ గ్లిటర్స్ తోని తయారు చేస్తారు.
చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. హ్యాండ్ మేడ్ కూడా వీళ్ళ దగ్గర హ్యాండ్ మేడ్ చాలా ఎక్కువగా ఉన్నాయంట.
వెరైటీస్ అన్ని హ్యాండ్ మేడ్ ఎక్కువ ఉంటాయి. మెటల్ ఐటమ్ చిన్నపిల్లలకి మొత్తం బొమ్మలు కాకుండా బొమ్మల్లో కూడా మెటల్ ఐటమ్ తెచ్చినాం ఈసారి.
ఓకే ఓకే, ఇది చూడండి ఎంత బాగుంది, కలర్ కలర్ గా ఉంది. ఐస్ క్రీమ్ ఇది.
డోరేమాన్ ఉన్నది, ఐస్ క్రీమ్ మోడల్లో అన్నీ ఉంటాయి.
ఓకే, డోరేమాన్ ఉంది ఇందులో. ఇదేంటి కారా?
కార్ ఉన్నది, టామ్ అండ్ జెర్రీ ఉన్నది, టామ్ అండ్ జెర్రీ ఉన్నది,
ఓకే ఓకే,
కార్ కూడా ఉంది. అట్లా వెరైటీస్ ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ దొరుకుతాయి మన దగ్గర.
చిన్న పిల్లలకి కావాల్సిన చిన్న పిల్లలకి, పెద్ద వాళ్ళకి కావాల్సిన పెద్ద వాళ్ళకి చాలా అంటే చాలా ఉన్నాయి.
అన్ని చాలా దొరుకుతాయి. ఇట్లా మీకు డైరెక్ట్ అమౌంట్ ఉంటుంది దీంట్లో, దీన్ని బట్టి కూడా మీరు అమ్ముకోవచ్చు, మీరు చాలా లాభంలో ఉంటారు.
ఓకే, మళ్ళీ మనం తీసుకెళ్ళి ప్యాకింగ్ చేసుకోకుండా ఇలా తీసుకెళ్ళి కూడా
ఇట్లా మనకి డైరెక్ట్ ప్యాకింగ్ కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇవన్నీ చూడండి, ఇవి ఇట్లా స్టోన్స్ కూడా మోడల్స్ కూడా ఉంటాయి.
చిన్న వాటి నుంచి పెద్ద వాటి వరకు ఉన్నాయి అన్నమాట. ఎవరికి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. బాబా
రాముడివి కూడా ఉంటాయి, రామ్ హనుమాన్ కూడా ఉంటాయి.
ఓకే,
ఇట్లా మనకి లేడీస్ కట్టడానికి
చూడండి, ఇవి మనం లేడీస్ కట్టుకుంటాం కదా, అన్న పెట్టిన తర్వాత వదిలేసి కడతాం కదా, వదిలే కూడా కొంచెం ఫ్యాన్సీగా ఉండాలంటే ఇట్లాంటివి తీసుకుంటే చాలా బాగుంటుంది.
అన్ని మొత్తం డిస్కౌంట్లో ఇస్తాం.
వదిన బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనకు రిటర్న్ గిఫ్ట్ గా మంచిగా వస్తుంది. చూడండి చాలా ఓల్డ్ మోడలే కాకుండా ఇలా చూడండి చాలా బాగున్నాయి.
అన్ని రీయూజబుల్ ఉంటాయి,
మంచిగా ఉన్నాయి. ఇది బ్రాస్లెట్ లాగా ఉందన్నమాట. ఇలా వేసేసిన మళ్ళీ అయిపోతే ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు. చాలా బాగుంది.
రెగ్యులర్ కూడా వాడచ్చు అన్ని.
చూడండి ఎన్నో వెరైటీస్ ఉన్నాయి మనకి లేడీస్ కూడా. చాలా కలర్స్ లో కూడా ఉన్నాయి చూడండి.
ఇంకోండి ఇవి చూడండి, ఫుల్ బ్రాస్లెట్, మొత్తం బ్రాస్లెట్ మోడల్ కూడా దొరుకుతాయి.
ఫుల్ బ్రాస్లెట్ అన్నమాట. ఓపెన్ కట్ ఇది
చిన్న బ్రాస్లెట్ నుంచి పెద్ద బ్రాస్లెట్ కూడా దొరుకుతాయి.
ఓకే, బ్రాస్లెట్ మోడల్లో ఉంది చూడండి, సూపర్ గా ఉంది. స్టోన్స్ లో చూసాం కదా, దాంట్లోనే ఇంకా కొంచెం పెద్ద మోడల్ అన్నమాట. కొంచెం బిగ్గా కనిపిస్తుంది చూడండి ఎలా ఉంది.
1 గ్రామ్ గోల్డ్, మొత్తం 1 గ్రామ్ గోల్డ్ లో ఉంటుంది.
जो जो नए वेराइटीज रहता है ना, देखते ही ऐसा पसंद आ जाना वैसा दिखा दो।
అదే
रेट చెప్పేద్దాం रहेगा।
ఇట్లా నేమింగ్ స్టోన్ వాచెస్ కూడా.
వాచ్ మోడల్లో కూడా ఉన్నాయి చూడండి. ఇది తమ్ముడు ఉంది, అన్నయ్య కొత్త వెరైటీ ఇది కూడా.
అన్నయ్య.
ఫస్ట్ టైం లాస్ట్ ఇయర్ ఉండిందా ఇవి?
మనకి ఏది ఉన్నా కానీ డిస్కౌంట్లో దొరుకుతాయి.
లాస్ట్ ఇయర్ ఉండే ఇవి?
లేవు లేవు, కొత్తగా.
ఈ ఇయరే వచ్చాయి చూడండి. అన్నయ్య తమ్ముడు, అన్నయ్య కట్టాలంటే అన్నయ్య ఇది తీసుకోవచ్చు, తమ్ముడిది కట్టాలంటే తమ్ముడు కట్టుకోవచ్చు.
మనకి రేట్స్ అనేవి డిస్కౌంట్లో వచ్చేసి అందరు ఇక్కడికి వచ్చిన తర్వాత మన డిస్కౌంట్ ఏందో మన స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది ఎప్పుడైనా.
ఓకే
సాటిస్ఫై అవుతాం, మొత్తం అందరు సాటిస్ఫై అవుతారు.
ఓకే
ఈ మోడల్స్ అయితే మా దగ్గర మనకు మొత్తం ఓల్డ్ మోడల్లో కూడా దొరుకుతాయి. ఇట్లా ఏదైనా ఏ మోడల్స్ కూడా, ఏ మోడల్ అంటే ఆ మోడల్ దొరుకుతాయి. సింగిల్ పీస్వి దొరుకుతాయి, పెద్దవి దొరుకుతాయి, చిన్నవి దొరుకుతాయి. మొత్తం ఇట్లా మీడియం సైజు కూడా ఉంటాయి.
చూడండి, ఇవి మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు మా నాన్నకి కట్టేవాళ్ళం అనమాట, మా నాన్నకి తాతకి. అలాంటివి కూడా దొరుకుతున్నాయి. అలాగే కొత్త వెరైటీలు కూడా దొరుకుతున్నాయి అనమాట. లాస్ట్ ఇయర్ ఉన్నాయి, ఈ ఇయర్ కూడా లేవన్నమాట. అలా దొరుకుతున్నాయి. ఈ వీక్ ఉన్నాయి, నెక్స్ట్ వీక్ కూడా ఉండవంట. అంత వెరైటీలు వస్తున్నాయంట వీళ్ళ దగ్గర. ఎక్కువ వరకు హోమ్ మేడ్ ఉన్నాయంట వీళ్ళ దగ్గర. చాలా బాగుంది.
ఇక్కడ పైన చూపిస్తున్న అన్ని లేడీస్ కి కట్టేవండి. అవి రాఖీ పండుగ రోజే కాకుండా తర్వాత కూడా యూస్ చేసుకునే రకంగా తయారు చేశారు వీళ్ళు. అన్ని హ్యాండ్ మేడ్ అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యాకింగ్స్ లో కూడా చూసారు కదా, రాఖీలు ఎంత బాగున్నాయి. ఫోన్ లో ప్యాక్ చేసింది, మళ్ళీ అలాగే పర్సులో చేసింది, షర్ట్ లో చేసింది, ఐస్ క్రీమ్ లో ఉంది, కార్ లో ఉంది, ఇంకా మోర్ లో కూడా చేసింది. అంటే నెమిలి పింఛం వింపుకున్నట్టుగా ఉంది, అందులో కూడా ప్యాక్ చేసింది రాఖీ. అలాగే ఇంకా కృష్ణుడి చేతిలో కూడా రాఖీని ప్యాక్ చేసి పెట్టారండి. చాలా బాగుంది. ఆ ప్యాకింగ్ చూస్తే మాత్రం పిల్లలు చాలా హ్యాపీగా అవుతారు. అసలు ఎంత బాగున్నాయంటే. అలాగే వీళ్ళ దగ్గర కుంకుమ పసుపు ప్లేట్స్ కూడా బాగా డెకరేట్ చేసి ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే ఆరతి ప్లేట్లు కూడా చూడండి, పంచదీపాలు పెడతాం కదా అవి ఉంది. ఆరతి ప్లేట్ చాలా నీట్ గా డెకరేట్ చేశారు. అలాగే 3 ఆరతిలు ఉన్నాయి, 2 ఆరతిలు ఉన్నాయి, ఒక ఆరతి ప్లేట్ కూడా ఉంది. డెకరేట్ మాత్రం చాలా బాగా చేశారు, చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇవి నార్త్ ఇండియన్స్ అయితే బాగా యూస్ చేస్తారనమాట రాఖీ పండక్కి. అలాగే చిన్న పిల్లల కోసం అనేసి డోరేమాన్ లో ఉన్న రాఖీలు కూడా చూడండి. ఇవి చాలా ఇష్టపడతారు పిల్లలు. ఈ రాఖీ పండుగ వచ్చిందంటే లైట్ వెలుగుతుంది అనేసి వాచ్ డోరేమాన్ కావాలని చాలా అడుగుతారు పిల్లలు. అలాగే చూడండి కలుషం ఉంది, కలుషం డిజైన్ లో ఉన్న కుంకుమ భరణి అన్నమాట. కుంకుమ పసుపు వేసుకోవచ్చు. అలాగే ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా వీళ్ళ దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూసారు కదండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీళ్ళ ఈ షాప్లో మాత్రం అన్ని చాలా కొత్త వెరైటీలు ఉన్నాయండి. ఓల్డ్ మోడల్ నుంచి కొత్త మోడల్ వరకు అన్ని లభిస్తున్నాయండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.